చాయ్ చేస్తున్నా గాయస్, చాయ్. పొట్టికేమో చాయ్ పెట్టుకుంటే మంచి కాదు, నువ్వు పెట్టి చాయ్ అన్నది, అందుకని చాయ్ పెడతాను ఇక. నిజంగా పొట్టి చాయ్ పెట్టుకుంటే మంచిగా కాదు, లేకపోతే మంచిగా చేస్తాను, లేకపోతే నువ్వు పెట్టాలని చెప్పేసి అట్లా అన్నావా?
నువ్వు మంచిగా చేస్తావు అందుకే.
అంతేనా? ఏముంది పొట్టి, నేను పాలు పోసుకొని చాపత్తి వేసుకొని చక్కెర వేసుకొని దీన్ని అల్లం ముక్కును ఒకటేమో యాలకేస్తే అయిపోయి మరగ పెడితే అయిపోయి అదే చాయ్. నమస్తే దోస్తులు, అందరూ మంచిగా ఉన్నారా? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇక పొట్టి అయితే పాపం చాయ్ పెట్టుకోవచ్చో పెట్టుకోరాదో, నువ్వు మంచిగా చేస్తావే చాయ్ పెట్టి చాయ్ పెట్టి అంటే నేనైతే చాయ్ పెట్టించిన పాపం పొట్టికి. ఏమో మహాని గారేమో మస్తు ఆరాంసే వండుకున్నారు, లేవు బెట్ట మన వాటి నిర్మల పోయేది ఉందని చెప్పేసరికంటే లేచింది. ఇక మహాని గారిని రెడీ చేసుకుని కారు ఎక్కి కారులో పోతుంటే మనకైతే మధ్యలో ఇక్కడ ఖానాపూర్ లో హనుమాన్ శ్రీరామ్ ఉంది, భారీ శోభయాత్ర అయితే నడుస్తుంది. ఇక్కడనైతే మనము హాజరైతే అయినాము. మహాని గారిని ఎత్తుకొని ఇక్కడ అందరి జనాలను, స్వాములను, ఈ విగ్రహాలను చూస్తుంటే భలే షాక్ అయింది మా మహాన్వి గారు అయితే. మస్తు ఎగ్జైట్మెంట్ తో ఫీల్ అయింది చాలా మహాన్వి. అంతేకాకుండా ఇంకా సప్పట్లు కొట్టుడు, సప్పట్లు కొట్టుకుంటే దేవుణ్ణి చూసుడు, ఓ ఓ అనుడు, దేవునితో మాట్లాడు అన్నట్టు.
అందరూ హనుమాన్ మంత్రమనండి. ఆంజనేయం మహావీరం మహావీరం బ్రహ్మ విష్ణు.
గాయస్ ఇంకా ముఖం అంతా కర్రగత్తుందండి.
అది వీడియో.
మనమైతే ఇప్పుడు ఇందాక మనం హనుమాన్ అంటే భారీ శోభయాత్ర చూసినాం కదా ఖానాపూర్లో, మస్తు మంది జనాలు వచ్చిర్రు, చాలా మంచిగా చేసిండ్రు. ఈ ఆర్మూర్ ఎమ్మెల్యే కూడా వచ్చిండు అనుకుంటా. అక్కడ పూజ దగ్గర డీజే సౌండ్కి మొత్తం పూజ చేస్తుంటే మహాన్వి గారు కొద్దిసేపు భయపడ్డరు. తర్వాత మళ్ళనేమో పాటలకు ఇట్లా ఇట్లా ఊడు స్టార్ట్ చేసింది, డ్యాన్స్ చేసుడు. ఇక కదా బెట్ట డ్యాన్స్ చేసినావుగా, అట్లా డ్యాన్స్ చేసింది, కొద్దిగా ఏడిచింది ఇక భయపడ్డట్టు.
ఏడ్చింది బాగా.
బాగా సౌండ్ అంటే డీజే పాటలకు ఏడలేదు పొట్టి, అక్కడ జనాలు అంటే అరిసిర్రు కదా మనం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా, సో ఆ అరుపులకు ఏడిచింది అంతే, ఆ పాటలకి ఏం ఏడలేదు.
కదరా మాన్ మాన్ విడచి
కానీ మంచిగా దేవుళ్ళు విగ్రహాలు కనిపించిన, దేవుళ్ళ ఫోటోలు కనిపించిన, ఆ దేవుళ్ళు అనే ఆ ఫీలింగ్ కలిగింది అనుకో మహాన్వికి, ఏం చేస్తుంది అని అంటే ఇట్టలు ఇట్టలు అంటది, క్లాప్స్ కొడుతుంది, ఓ ఓ అని మాట్లాడుతుంటుంది దేవుళ్ళతో పాపం.
ఇట్టలు ఇట్టలు చెయ్యి, ఇట్టలు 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 చెయ్యి మహాన్, ఇట్టలు ఇట్టలు చెయ్యి, ఇట్టాలు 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 ఇట్టాలు
ఓరి అవ్వ, బ్రిడ్జ్ ఈ కన్స్ట్రక్షన్ చూడండి, రోడ్ కన్స్ట్రక్షన్ కొన్ని ఏండ్ల సంధి నడుతుంది, ఒడతలే తెగుతలేదు, అవ్వ ఇబ్బంది ఉన్నది జర అటు ఇటు పోవుడు. అసలు మీకు చెప్పుడే మర్చిపోయినాం కదా నేను ఎటు పోతున్నామని అంటే, ఎటు పోతున్నాం పట్టి, ఎందుకు పోతానా నిర్మల్కి?
మాని నిర్మల్ పోతు inverter తీసుకోవడానికి.
inverter తీసుకోనికి. అబ్బా పొట్టి రెండేళ్ళ సంధి inverter తీసుకోడిచ్చు inverter తీసుకోడిచ్చు, వేడైతుంది వేడైతుంది, కరెంటు పోతే ఇబ్బంది అవుతుంది అని అన్నది. ఇక అప్పుడు తీసుకోలే. కానీ ఇప్పుడు మా మహాని గారు పుట్టిరు కదా, ఇక మహాని గారికి చల్లగాలి ఉండాలంటే కూలర్ ఆన్లోనే ఉండాలన్నట్టు ఎప్పుడు కూడా. నేను మహాని గురించి చెప్తే ఎట్లా చూస్తుంది చూడండి.
మాన్ విడచి
సో అందుకోసానికైతే inverter తీసుకుందామని చెప్పేసి అయితే పోతున్నాము. ఎందుకంటే సమ్మర్ సీజన్ కదా, మళ్ళీ మా ఇంట్లో ఎట్లా అంటే బాగా వేడి ఉంటుంది, చాలా అంటే చాలా హీట్ ఉంటుంది. సో అందుకోసానికైతే inverter కంపల్సరీ అని చెప్పేసి ఇక పోతున్నాం. ఇక చిన్నదో పెద్దదో ఏదో ఒకటైతే తీసుకుందామని అనుకుంటున్నాము. ఇక మనమైతే నిర్మల్ రానే వస్తే ఇక అచ్చుడితోనే అత్తమ్మ మామయ్య వాళ్ళైతే మటన్ కర్రీ అయితే వండి పెట్టిర్రు. ఇక మటన్ చపాతీ తిన్నాం, బగారా రైస్ కూడా చేసిర్రు, ఆరామ్సే తిన్నాం. ఇక పొట్టికి బగారా రైస్ అంటే కొంచెం లైక్ చేస్తుంది, ఇంత గింతంతే తింటది కానీ కొంచెం లైక్ చేస్తుంది అన్నట్టు. ఇక మధ్యాహ్నం తర్వాత మనమైతే inverter తీసుకుందాం అని చెప్పేసి బయటకైతే వెళ్ళినాం, బాయ్ బేటా అని చెప్పేసి వెళ్తే మహాను గారు ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా బయటకు వచ్చి చూస్తుంది. అయ్యో అద్దు బేట ఎండ కొడుతుంది పోరా అని చెప్పినాం, చెప్పినా కూడా ఇంటలేదు, అస్తా అస్తా అన్నది. అరే మహాన్ ఎటొస్తావు బేటా,
అద్దద్దు, బాగా ఎండున్నది దగడు.
తీసుకోమంటావా మరి పొట్టి?
తినలేదు కదా ఏమి.
మహాను బేటా. ఇక నేనైతే మా సార్కు ఫోన్ చేసిన, మా సారు వాళ్ళకు తెలిసినటువంటి ఒక సేట్ ఉన్నాడట, ఆయన ఇన్వర్టర్స్ అండ్ బ్యాటరీస్ అయితే అమ్ముతాడట, పెద్ద షాపే ఉందట. మనమైతే మా సారుని తీసుకుని ఇడికైతే వచ్చినాము. ఇడికి వచ్చి అన్ని ఇన్వర్టర్లు అదొకటి ఇదొకటి అడుక్కుంటే అన్ని చూసినాము. చూసిన తర్వాత మనమైతే వీగార్డ్కు సంబంధించిన inverter and battery అయితే చూసినాము, అదే తీసుకుందామని అనుకున్నాము, అదే అయితే మనం తీసుకున్నాం. ఇక్కడ ఇక మనకేమో సాధారణంగా ఇన్వర్టర్స్ బ్యాటరీస్ గురించి అయితే అవగాహన లేదు. సో ఆయన అయితే అడిగైతే మంచిదైతే తీసుకున్నాం మనము. మనకైతే మొత్తానికి 21,000కైతే ఇచ్చిండు. ఇక రేట్ అయితే తక్కువ పడ్డదో ఎక్కువ పడ్డదో మనకైతే ఇక అర్థం కాలే, కానీ మంచిగానే అనిపించింది నాకైతే. ఇక ఇదైతే తీసుకుని అయితే పోయినాం. ఇక మా దగ్గర కరెంట్ బాగానే పోతుంది, ఊకుకు పోయినప్పుడల్లా మహాన్వి గారు లేస్తారు, మళ్ళీ ఫ్యాన్ ఆఫ్ అయినా ఈ కూలర్ గాలి చల్లగా లేకున్నా లేస్తా అని చెప్పేసి. ఇక మేమైతే అడ్జస్ట్ అయినా కానీ మన మహాన్వి గారు ఉన్నారు కాబట్టి పాపం కష్టం కదా, అందుకని చెప్పేసి అయితే తీసుకోవాల్సి వచ్చింది inverter. ఇక మనం inverter తీసుకున్న తర్వాత బయట వాళ్ళు ఎంతకు తీసుకున్నావు అని అడిగితే 21,000కు తీసుకున్నా వీగాడు అని అంటే ఎక్కువనే పడ్డదని. ఇక అయినా మనం ఒక్కసారి తీసుకున్నామంటే కొన్ని సంవత్సరాలు ఉండిపోతుంది కదా, ఇక బెస్ట్ అని చెప్పేసి అయితే తీసుకున్నాం. ఇక చూస్తే గింతంతే ఉంది కానీ ఇది దీని బరువు మాత్రం చాలా దారుణంగా ఉంది, మస్తు హెవీ ఉన్నది బరువు అయితే. అండ్ మనకు దీంట్లోనైతే వారంటీ కార్డ్స్ అనేటివి ఉంటాయి. ఇక్కడనే మనం షాప్ లో అయితే ఓపెన్ చేసినాము. ఓపెన్ చేసేసి వారంటీ కార్డులు అయితే తీసుకొని దాని మీద వారంటీ అయితే మనం రాపించుకున్నాము.
వీటిని
మామిడికాయలు అంటారు, మాకు కూడా తెలుసు. కానీ
మామిడికాయ పచ్చడి.
మా డాడీ కట్ చేస్తున్నాడు, కొడుతున్నాడు. కొడుతుంటే మేము క్లీన్ చేస్తున్నాము. ఇప్పుడు పెట్టినప్పుడు కొత్తగా ఉంటుంది కదా కారము, మంచిగా టేస్ట్ ఉంటుంది. లాస్ట్కి పెట్టినాక మొత్తం
మనము ఏదో ఫంక్షన్ మొన్న కొత్త చట్నీ పెట్టిన మొత్తం అయిపోయింది.
అందరు బాగుంది బాగుంది అన్నారు.
అయితే మన ఇంటి దగ్గర ఫంక్షన్ కదా, అదే
సత్యనారాయణ పూజ రోజు పెడితే అందరు ఇదే వేసుకొని బాగుంది బాగుంది అన్నారు. కానీ ఇది ఫస్ట్ టైం టేస్ట్ బాగుంటుంది. ఇక మెల్లమెల్లగా కొంచెం టేస్ట్ పోతుంది. ఇక
అయినప్పుడు ఇంకా అసలు సీజన్ రాలేదు కదా ఇది,
సీజన్ స్టార్ట్ అయింది కదా,
ఇప్పుడు నుంచి ఎప్పుడు పెడతారా
ఉగాది నుంచే పచ్చళ్ళు పెడతారు.
ఉగాది పచ్చళ్ళు అంతేనా?
ఉగాది నుంచే పచ్చళ్ళు స్టార్ట్ అవుతాయి. ఇది కొంచెం పెట్టుకుండి ఇంట్లో, తర్వాత పెద్దగా పెడతారు.
మహాన్వి తింటావారా?
నీకు కర్రీస్ కంటే ఇవే ఇష్టం కదా.
పచ్చడి ఉండి మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి ఇవంటే బాగా ఇష్టం.
మామిడికాయ చట్నీలు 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 చెప్పేసి చట్నీలు ఎక్కువ లైక్ చేస్తావు కదా. చట్నీస్ ఎక్కువ తినద్దు పట్టి, కొంచెం ఎప్పుడైనా యాడ్ చేసుకోవాలి.
చెయ్యి జాగ్రత్త నాన్న.
కొంచెం కాదు, పచ్చడి ఉంటేనే అన్నం పోతుంది మనకి.
ఇటు వీడియోలో మాట్లాడకుండా షేయట్ పెట్టేవా ఇంత
తినాలి
ఇవి పచ్చళ్ళు వేస్తారు, కొన్ని వేసి పెడితే ఇవి తింటారు కూడా.
పచ్చళ్ళ కొన్ని వెయ్యాలి. లక్కీ అదృష్టం వాళ్ళకి వస్తుంది అది, అందరికి రాదు.
హెల్త్కి మంచిది ఇవి.
మా అటువంటి వాళ్ళకి వస్తుంది.
జీడి కదా పొట్టి, అది జీడి అంటారు కదా.
జీడి.
జీడి చాలా మంచిది. ఇది ఉందా చూడడానికి నేను బయట కట్టుకుంటున్నాను.
గట్టిగా మాట్లాడు.
నాని నో.
నాన్న ఏందిరా
అన్ని తెలుస్తున్నాయి.
ఈ మామిడికాయ పచ్చడి స్వీట్ పచ్చడి కూడా పెట్టుకుంటారు.
బెల్లం వేయాలి,
ఓరి మామిడికాయ చట్నీ కారం తిన బుద్ధి అయితే స్వీట్ ఎట్లా తిన బుద్ధి
స్వీట్
బెల్లం వేయాలి లైట్
అవుతుంది.
బెల్లం వేసి పెడతారు.
బెల్లంతో కారము బెల్లం రెండు వేస్తారు.
అవునా? అంటే ఇన్నా నేను అంత టేస్ట్ అనిపించలేదు పొట్టి స్వీట్ది కారం దానితో పోలిస్తే.
బాగుంటుంది. ఉప్పుది కూడా వేసుకుంటారు.
మొన్న ఉప్పుది అయితే అసలు చాలా మంచిది ఉప్పుది.
ఆ సాల్ట్ కూడా చూసినా కానీ
అంటే మసాలాలు ఎక్కువ ఉండే
ఏం పోగొట్టినావు?
నేను చెప్పా అద్దు
పోయినాయి దొరికినాయి.
అమ్మ అందుకు వెళ్తుంది మళ్ళా అద్దు.
వాడదాం
వీటితోనూ ఒక 5-6 రకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. స్వీట్ పచ్చడి, అల్లం పచ్చడి, ఉప్పు పచ్చడి, బెల్లం పచ్చడి అన్నీ పెట్టుకోవచ్చు.
బెల్లం పచ్చడి.
కానీ మామిడికాయతో పెట్టిన పచ్చళ్ళన్నీ టేస్టీగా ఉంటాయి. బాగుంది. ఇప్పుడు ఈ మామిడికాయలని పచ్చడి పెడదాము. దీంట్లో ఆవపొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి, నువ్వుల పొడి,
మర్చిపోయినా? ఆ స్క్రిప్ట్ రాసిస్తా చదువు.
నువ్వుల పొడి, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు ఇవన్నీ,
ధనియాలు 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 ధనియాలు.
మిరియాల, ధనియాల, ఆ పొడులన్నీ కలిపి మిర్చి పౌడరు, సాల్ట్ వేసి కలిపి తాలిపేసుకోవాలి. అది మనం ఇప్పుడు చేద్దాం, ఓకేనా?
ఇక ఎర్రని ఎండాకాలం కదా, పొట్టేమో మహాన్వి గారికి అన్నం తినిపిస్తుంటే తింటలేదు. ఇక నేనేమో బాడీ డీహైడ్రేట్ కాదు అని చెప్పేసి పొట్టికైతే కొబ్బరి బొండం తాగిపించిన. ఇక సాయంత్రం పూట కాగానే మహాన్వి గారిని అయితే అట్లా గల్లీలో అయితే ఇట్లా రౌండ్ చేసిన చల్లటి గాలికి.
పచ్చడి తాలింపుకి ఆవాలు, జీలకర్ర, మెంతులు వీటిని తాలింపులో వేయాలి. ఇప్పుడు ఎల్లిపాయ ముద్ద కూడా దాంట్లో వేసుకోవాలి తాలింపులో.
ఒక బౌల్ పెట్టినాము. బౌల్ పెట్టి దాంట్లో అన్నీ ఇప్పుడు చూపించిన కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయ ముద్ద ఇవన్నీ ఆయిల్లో వేయాలి.
ఇది మొత్తం ఆయిలే కదా?
ఇదంతా ఆయిలే.
ఆయిల్లోనే అవన్నీ వేసేసిన తర్వాత
ఇవన్నీ వేసేసి వేడి చేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇక్కడ కారము, ఉప్పు, పసుపు, ఎల్లిపాయ ముద్ద కలిపి పెట్టిండ్రు. దీంట్లో పోసేసి తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి.
వేసుకొని కలుపుకోవాలి. ఎట్లా చూపిస్తావా?
తర్వాత చూపిస్తా.
ఇక మేము అందరం కలిసి అయితే ఇక్కడ ఈ ఒకటి ఐస్ క్రీమ్ కనిపిస్తుంది కదా, ఈడికైతే పోయినాము. ఈడికి పోయి ఇక్కడ ఒక 5-6 రకాల ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఎందుకోసానికంటే మా పప్పి ఏమన్నదంటే మహాన్విని చూడబుద్ధి అవుతుంది తీసుకొని రండి అని చెప్పేసి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తారంటే మేము అందరం ఉట్టే పోతే ఎట్లుంటది అని చెప్పేసి ఇక సమ్మర్ సీజన్ కదా, ఇక ఎండాకాలం అని చెప్పేసి ఒక 4-5 రకాల ఐస్ క్రీమ్ అయితే పట్టుకొని అయితే పోయినాము మేము ఆడికి.
నువ్వు నీకేం చెప్పక్క నీకు అద్దా?
చెప్పండి మేడం.
బ్రో, ఇది ఫ్లేవర్ ఏంటిది?
బ్రో బటర్ స్కాచ్ కోన్ లియో లేవా?
నాన్న ఏంటిది నాన్న? నాన్న నాన్న.
అరేనే.
ఇక ఇక్కడ మా నరేష్ పప్పి వాళ్ళైతే మా కోసము మామిడికాయ జ్యూసును పూరీలు అయితే వేసిండ్రు. ఇది ఇట్లా టేస్ట్ చేయడం నేనైతే సెకండ్ టైం. ఫస్ట్ టైం మా పొట్టి వాళ్ళ ఇంట్లో అయితే నేను టేస్ట్ చేసిన. ఫస్ట్ ఎట్ను అనిపించింది, తర్వాత బ్రెయిన్ కి అయితే అలవాటు చేసిన ఇక నేను.
ఏదన్నా మాన్వి తెలియద్దు, అన్న వేసి పడేస్తుంది ఇక. అలా వేసేస్తుంది అక్క.
బాబాయ్కి
ఈ మాన్వి ఏం చేయండి?
రెండు చేతులు మళ్ళా.
3.
గాయస్, ఇప్పుడు మనం అప్పుడు తాలిపేసుకున్న నూనె ఉంటుంది కదా, కొంచెం చల్లారింది. ఇది చల్లారేలోపు మేము మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినాం, మహాన్విని చూస్తాము అని అంటే అక్కడికి వెళ్ళి మేము ఏమేమి తిన్నామో అవి మీరు వీడియోలో చూస్తారు. ఈ నూనెని దీంట్లో పోసుకుందాము. దీంట్లో ఎల్లిగడ్డ, ఉప్పు, వాటి ఎల్లిపాయలు ఒక 5-6 వేసుకొని పక్కన
అది ఇదేం నూనె మనం ఫ్రై చేసినప్పుడు ఉన్నటువంటి నూనె ఇదేనా?
తాలింపుకి వేసుకున్న నూనె ఇది దీంట్లో పోసుకుందాం.
తాలింపు వేసిన నూనె అదేనా? ఆ నూనెను దీంట్లో ఎల్లిపాయలు కూడా వేసారు కదా, వెల్లుల్లి. మరి చెప్పవా?
చెప్పిన ఇందాకనే.
భలే టేస్టీ అనిపిస్తుంది చూడంగానే, టేస్టీ మన మైండ్కు తెలిసిపోతుంది కదా.
స్మెల్ బాగుంటుంది.
గల్లీలో ఎవరైనా చట్నీలు పెడితే విట్టినా తెలిసిపోతుంది కాబట్టి మనకు అట్లా వస్తుంది స్మెల్.
తెలిసిపోతుంది. ఎండాకాలం మొత్తం ఇవే ఉంటాయి ఇక.
ఇక ఊర్లలోనైతే అవి తెలిసిపోతాయి ఆ స్మెల్కు, గల్లీ అంతా ఆడకట్ట అంతా వస్తుంది వాసన అయితే.
ఫస్ట్ టైం నేను ఈ పచ్చడి పెట్టుడు, నెక్స్ట్ టైం నేనే పెడతా ఇక.
కుక్కలు రెడీ ఉన్నాయి కానీ
ఎక్క అయ్యకు.
ఈ గాసి పొట్టికైతే కలపస్తలేదు ఇక. ఇట్లా అట్లా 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 కలిపితే అది దంగుతలేదు, ఒడుతలేదు. ఇక నేను తీసుకొని కలుపుడు స్టార్ట్ చేసిన. ఇక ఇట్లా కలపాలి. నీకు విషయం తెలుసా పొట్టి, వంటలు వీళ్ళు టేస్ట్గా చేస్తారా చేయరని ఎట్లా తెలుస్తుంది తెలుసా? గంట బట్టి కలిపేటప్పుడే వీడు వంటలు చేసేటోళ్ళ చేయరనోళ్ళ తెలిసిపోతుంది. కొన్ని వేస్తున్నా నేను, ఫస్ట్ అయితే సగం వేసి కలుపుతా, తర్వాత మిగిలిన వేస్తా. ఇట్లా వేసుకొని అయితే ఇట్లా కలపాలి. కలుపుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కాబట్టి పెద్ద తట్టలు అయితే వేసుకోవాలి, పెద్ద బౌల్లో ఈజీగా ఉంటుంది కలపడం. ఏయ్ నువ్వే చేస్తావా, ఇక నేను కూడా కలుపుతావు, మొత్తం నువ్వే చేసినట్టు బిల్డప్ ఇస్తున్నావా అని చెప్పేసి పొట్టు అయితే కలుపుతుంది. చూడు ఎట్లా కలుపుతుందో. ఆ కలుపుడు వస్తుందా? దీన్ని కలుపుడు అంటారు. ఆగా కలుపు.
అవి నేను చేసిన కాబట్టి నేనే కలుపుతా, ఏదో హెల్ప్ తీసుకున్నాను ఇది అంతే.
సరే సరే కలుపు. సరే పొట్టి కలుపు కలుపు. నువ్వు అది మొత్తం కలపాలా, నేను చూడాలి, దాన్ని చట్నీ లెక్క తయారు చేయాలి ఇప్పుడు నువ్వు.
అదే అవుతుంది, రేపు పొద్దున అవుతుంది చట్నీ లెక్క అంటే.
నువ్వు కలుపు, ఎట్లా కలుపుతావు చూస్తా, కలుపు.
మాన్వి నేను చేసిన పచ్చడి నువ్వు ఎప్పుడు తింటావురా? ఫస్ట్ టైం చేస్తున్నా.
అసలు ఇది కలుపుతుంటే ఆ స్మెల్ ఏమన్నా ఖతర్నాక్ వస్తుంది. నాకు తెలిసి మీకైతే చూస్తుంటేనే నోరూరుతుంది. చాలామంది అయితే లైక్ చేస్తారు. మన ఇండియన్ ఫేవరెట్ కదా ఇది, ఇండియన్స్ది ఊరగాయ చట్నీ, మామిడికాయ చట్నీ అంటారు కదా. చాలా మస్తు ఖతర్నాక్ అనిపిస్తుంది కలుపుతుంటేనే, ఆ వాసనతోనే అసలు తిన్నట్టు అనిపిస్తుంది. అంతా బాగుంది కదా పొట్టి, మంచిగా లేదా?
స్టార్ట్ చేసి
మన దగ్గర ఎట్లుంటుందంటే అసలు ఇంట్లో ఏం కూర లేనప్పుడు మనము వట్టి అన్నం అంటే వేడి వేడి అన్నం వేసుకొని ఈ చట్నీ వేసుకొని తింటుంటే అసలు హైలైట్ ఉంటుంది తెలుసా పొట్టి. అండ్ ఇంకా నువ్వు పొలంలోకి వెళ్ళి తినలేదు కదా పొట్టి. నార్మల్గా విలేజెస్లో ఎట్లా అంటే పొలంలోకి వెళ్తారు కదా పనికి, కానీ అది వెళ్ళినప్పుడు పప్పును తొక్కు కంపల్సరీ తీసుకెళ్తారు. చాలా హైలైట్ ఉంటుంది అసలు.
మునగపప్పు మామిడికాయ.
మామిడికాయ చట్నీ అంటే అంత క్రేజీ ఉంటుంది, అంత టేస్టీ ఉంటుంది.
సరే కానీ అదంతా ఎవరు చేసిండ్రో చెప్పు.
ఇదంతా ఎవరు చేసిర్రు అంటే మొత్తం మమ్మీ చేసి ఇచ్చింది నీకు. నువ్వు కొంచెం చేసినావు, నేను కొంచెం కలిపినా.
నువ్వు కలిపినావు అంతే, చేసిందంతే
కలిపిన వాళ్ళదే ఉంటుంది పొట్టి క్రెడిట్ అంతా. ఎంత పర్ఫెక్ట్గా కలిపితే అంత వీటన్నిటికీ పట్టుకొని ఉంటుంది. సో అంత టేస్టీగా అవుతుంది. అర్థమైందా? కలపడంలోనే ఉంటుంది ఉన్నదంతా. ఇట్లా కలిపిన దాన్ని ఏం చేస్తున్నామంటే ఒక డబ్బానైతే తీసుకొని ఈ డబ్బాలో అయితే మనము స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఎన్ని డేస్ వస్తాము? ఒక 3 డేస్ ఉంటే తర్వాత ఊరుతుంది కదా.
మంచిగా అవుతుంది, ఆయిల్ పైకి వస్తుంది.
ఒక 3 రోజులు కనుక ఇట్లే దీన్ని ముట్టకుండా ఉన్నామనుకోండి, ముట్టకుండా ఉంటే మంచి ఆయిల్ మొత్తం ఇప్పుడు ఊరుతుంది. ఊరి మొత్తము వక్కకు మొత్తం పట్టుకుంటుంది. సాల్ట్ కానీ ఆ కారం కానీ చాలా టేస్టీ వస్తుంది. 3 డేస్ వరకు దీన్ని ఏం టచ్ చేయొద్దు.
అదంతా చేసింది నేనే. చెప్పు మళ్ళీ నువ్వు చేసినట్టు. ఓ,
ఇదంతా మా పొట్టే చేసిందట.
చేసిందట ఏంది చేసింది?
ఇదంతా మా పొట్టే చేసింది. క్రెడిట్ గోస్ టు my Potti.
Super.
ఇక ఇదంతా అయిపోయిన తర్వాత సాయంత్రం పూట మనమైతే ఫిష్ మార్కెట్కి అయితే పోయి ఫిష్ అయితే తీసుకొచ్చుకున్నాము. ఇక ఇవాళ అయితే ఇట్లా గడిచింది. ఈ వీడియో అయితే మీకు నచ్చితే జర అయితే కొద్దిగా లైక్ అయితే వేసుకోరు. లైక్ వేస్తే మనకైతే సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. Please like, share and subscribe to my channel. Thanks for watching.